హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుస్సేన్. ఈరోజు మనం బొమ్మరిల్లు వెంచర్కి వచ్చాము. మరి బొమ్మరిల్లు వెంచర్లో 40x40 size గల ఇల్లు మనకు అమ్మకానికి వచ్చింది. మరి దాని పరిస్థితి ఏందో కనుక్కుందాం, ఒకసారి రండి, కమాన్. మరి ఇది 40x40 size. ఇది వచ్చేసి మన కార్ పార్కింగ్ చూశారు కదా, విశాలంగా. పైన కూడా మనకు వాల్ సీలింగ్ చాలా అద్భుతంగా చేశారు కొత్త మోడల్లో. ఇక్కడ మనం చూస్తే మెట్లు కూడా చాలా అందంగా తయారు చేశారు. చాలా ఫ్రీగా ఎక్కడానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు. చాలా సింపుల్గా ఉండే విధంగా కూడా స్టెప్స్ అనేది తయారు చేశారు. చుట్టూ కాంపౌండ్ వదలడం వల్ల దీనికి చాలా అందం వచ్చింది. ఒకసారి మరి లోపల ఎలా ఉందో చూసుకుందాం రండి, కమాన్. వావ్, ఇల్లు అయితే చాలా అద్భుతంగా సుందరంగా ఉంది. కొత్త పెయింటింగ్, కొత్త లుక్. మరి రీమోడల్ చేసినటువంటి ఇల్లు. మనం పైన పిఓపి చూస్తే కూడా చాలా హంగు ఆర్భాటాలతో చాలా కొత్తగా డెకరేషన్ చేశారు. పైన చూడొచ్చు పిఓపి మనము. ఇది వచ్చేసి మనకు ఆ దక్షిణం ఉన్నటువంటి ఫేస్తో ఇక్కడ మనకు ఉత్తరము ద్వారం కూడా ఉంది. అట్లాగే తూర్పు ద్వారం కూడా ఏర్పాటు చేశారు. మరి ఇది ఇక్కడ చూస్తే మనకు హాల్ చాలా ఓపెన్గా ఉంది. హాల్ చాలా విశాలంగా ఉంది. ఈ బిల్డింగ్కి అందం కూడా ఈ హాలే. మనం ఇక్కడ చూడొచ్చు, ఇది దేవుని రూము. ఇది దేవుని రూమ్ ఏర్పాటు చేశారు. అట్లాగే ఇక్కడ కిచెన్ రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. కిచెన్ రూమ్ కూడా అన్ని పెట్టుకోవడానికి కావాల్సినటువంటి సెల్ఫ్స్ కూడా ఉన్నాయి. మరి ఇది వచ్చేసి కిచెన్ రూమ్. మరి ఇది వచ్చి టీవీ పాయింట్. ఇది వచ్చేసి మెయిన్ మాస్టర్ బెడ్రూమ్. ఇది మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. మరి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా పెద్దగా ఉంది. దీంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఏర్పాటు చేశారు. మనం బాత్రూమ్ కూడా చూడొచ్చు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇంకా. మనకు బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. బాత్రూమ్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మనము ఇది వచ్చేసి ఇది ఒక బాత్రూమ్. మనకు బయట నుండి ఏదైనా బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్మాల్ బెడ్రూమ్, చిన్నది. ఇది ఒక చిన్న స్మాల్ బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ మనకు సెల్ఫ్స్ కూడా అరేంజ్మెంట్ చేశారు. ఇంకా అట్లాగే మనకు వెంటిలేషన్ కోసం మనకు స్లైడింగ్ డోర్స్ కూడా వెంటిలేషన్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తే ఇల్లు మరి చాలా కొత్తగా రీఇన్నోవేషన్స్తో చాలా అద్భుతంగా ఉంది. మరి మంచి పెయింట్ కూడా మనకు అవకాశం కల్పించారు. ఇది వచ్చేసి మనకు 40 into 40 size. మరి చాలా కొత్తగా రీఇన్నోవేషన్ చేసినటువంటి ఇల్లు మనకి ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. మరి మీరు కావాల్సిన వాళ్ళు 8520985698 నెంబర్కి సంప్రదించగలరు. ఇది మనకు చాలా అందుబాటు ధరలోనే వస్తుంది. మరి బొమ్మరిల్లులో మనకి ఇక్కడ సెంటు 8 నుంచి 9 లక్షల వరకు, 10 లక్షల వరకు పలుకుతుంది. మరి ఇక్కడ స్థలం చూస్తే 4 సెంట్లలో ఇల్లు అనేది నిర్మాణం చేశారు. కాబట్టి మనకు చాలా తక్కువ ధరలోనే వస్తుంది. మీరు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మీకు అన్ని రకాలుగా మేము మీకు మీ రేట్కి అనుగుణంగా మేము పోవడానికి ఓనర్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. కావాల్సిన వారు 8520985698 నెంబర్కు సంప్రదించగలరు. Thank you.